ఓం నమః శివాయ. శ్రీరస్తు, శుభమస్తు, లోక కళ్యాణమస్తు. అందరికీ వందనాలు. నేను మీ శివజ్యోతి. నిన్నటి రోజు చెప్పాను కదా, ఆ ఆదిశేషుడు నాకు దీపధ్యానములో ఏ విధంగా గురువుగా నిలబడి జ్ఞానబోధ చేశాడు అన్నది. ఆదిశేషుడు అంటే మనకు తెలుసు, నాగజాతికి చెందిన దైవము. ఈ నాగజాతికి చెందిన దైవము నాకు జ్ఞానబోధ చేయడమే కాకుండా నా పుట్టుక, నా యొక్క ఎదుగుదల ప్రతి ఒక్కటి కూడా ఈ నాగజాతితో సంబంధం ఉంది అనేది నాకు వచ్చిన కలల ద్వారా అర్థమవుతుంది. అంతేకాకుండా మా తండ్రి గారు చెప్పేవారు, మాకు తోట ఉండేది, అనంతపురం జిల్లా యాటకల్లు గ్రామంలో మాకు తోట ఉండేది. ఆ తోటలో చాలా దివ్యమైన నాగ దేవతల యొక్క సంచారం జరుగుతుంది అని అక్కడ చాలా మాట్లాడుకునేవాళ్ళు. గజ్జల శబ్దం రావడము, అక్కడ నిధి ఉంది అని చెప్పడము, ఇవన్నీ కూడా విన్నామన్నమాట. అయితే మా నాన్నగారికి స్వయంగా దానికి సంబంధించిన అనుభూతులు కలిగేవి. ఏమి అనంటే, మేము పుట్టకముందు మా నాన్నగారు ఆ తోటలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారట చెట్టు కింద. అలా విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో కలలో తనకు రెండు చిన్న పాములు తన కడుపులో చేరినట్టు అనుభూతి కలిగిందట. ఆ తర్వాత కొంతకాలానికి మా అమ్మ గర్భం దాల్చడము జరిగింది. కొంతకాలానికి మా అమ్మగారికి ప్రసవ సమయం ఆసన్నమైంది. ఆ సందర్భంలో అలాంటి సమయంలో మా నాన్నగారికి మళ్ళీ ఒక స్వప్నం కనిపించడం, అదే తోటలో అలాగే నిద్రిస్తూ ఉన్న సమయంలో స్వప్న దర్శనం అన్నది కలిగిందట. ఆ స్వప్నంలో ఏమొచ్చింది అని అంటే, అదే రెండు చిన్న పాములు అలా దూరంగా వెళ్ళి జ్యోతులుగా కనిపించాయట. అలా కనిపించినప్పుడు మా నాన్నగారికి ఒక స్వరం వినిపించింది, అది నాగజ్యోతి శివజ్యోతి అని. అలా వినిపించగానే ఇది ఒక ఆయన శరీరం పులకించిపోయింది, భక్తితో పరవశంతో పులకించిపోయారు మా నాన్నగారు. ఇది దైవ సంబంధమైన కళ వచ్చింది అని అనుకున్నారు, పోయారు. ఆ తర్వాత మా అమ్మకు ప్రసవం జరిగింది. జరిగి ఇద్దరు కవల పిల్లలు జన్మించారు అని తెలియగానే మా నాన్నగారు, ఓహో కళకు కారణం ఇదేనేమో, నాకు వచ్చిన స్వప్నానికి ఇదేనేమో కారణము అని చెప్పి ఆ పేర్లను ఏదైతే స్వప్నంలో ఆయన విన్నారో ఆ పేర్లను మాకు పెట్టడం జరిగింది.
నా పేరు శివజ్యోతి, మా చెల్లెల పేరు నాగజ్యోతి అని చెప్పి పెట్టారు. ఇది మా జన్మకు నాగజాతికి ఉన్న సంబంధాన్ని ధృవీకరించే విషయం ఇది. నాకు ఎన్నోసార్లు స్వప్నాలు రావడం జరిగింది. ఆ స్వప్నాల్లో నాగులు దర్శనం జరిగింది. వాటిలో మీకు ఇదివరకే దుర్గాదేవి యొక్క దర్శనం జరిగిందని చెప్పాను. అందులో కూడా తెల్లని శ్వేతనాగు ఆసనంగా చేసుకుని అమ్మవారు దర్శనం ఇవ్వడం జరిగింది. అదొకటైతే ఇంకా చాలా స్వప్నాలు నాకు నాగుల దర్శనం జరిగింది. అందులో ఒకటి మీతో ఇప్పుడు పంచుకుంటాను. ఇది నాకు పెళ్లి తర్వాత వచ్చిన కల. అలా వచ్చిన కలలో నేను ఎక్కడున్నా నా కలలో అంటే మా ఇంట్లో ఉన్నాను. ఎక్కడ మా పుట్టింట్లో ఉన్నాను. అప్పుడు నేను చాలా చిన్నపిల్లని అనేలా ఉంది అక్కడ. దేవుడికి గూడు ఉండేది ఆ కాలంలో. చిన్న గూడు పెట్టి ఆ గూట్లో దేవుణ్ణి పెట్టేవాళ్ళు. అలా దేవుడి గూట్లో నేను కొంచెం క్లీన్ చేసుకుందామని చెప్పి చిన్న దేవుడి గూడు పరక ఉంటుంది కదా, దాన్ని తీసుకుని నిలబడ్డా. చేతిలో చాట పట్టుకుని నిలబడ్డా. నిలబడితే అక్కడ రెండు చిన్న పాములు కనిపించాయి. అవి ఎంతున్నాయంటే ఇంత చిటికినేలంతే ఉన్నాయి. చాలా స్లిమ్గా ఉన్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి అవి. వాటిని చూసి ఇంకో రూమ్లో ఉన్న మా అన్నయ్యని పిలిచా, రెండో అన్నయ్యని పిలిచా. అన్న ఇట్లరా, ఇక్కడ చిన్న పాములు ఉన్నాయి అని పిలిచా. అలా పిలిస్తే మా అన్నయ్య ఏమన్నారు, అమ్మో నేను రాను నాకు భయం అన్నారు. అయితే నేను వెంటనే ఏం సమాధానం చెప్పా, నాకు ఇవి నావే అని అనిపిస్తుంది అని అన్నాను. ఎందుకన్నానో నాకు కూడా తెలియదు, ఆ కలలో అలా అన్నాను. అంటే సరే అని చెప్పి అవి చాలా యాక్టివ్గా ఉన్నాయి, ఇలా గంతులేస్తున్నాయి అసలు. ఆ దేవుడి గూట్లో చెంగు చెంగుమని ఎగురుతూ ఉన్నాయి ఆ పాములు. ఒక పాము అయితే కొంచెం డార్క్ కలర్లో ఉంది, ఇంకో పాము అయితే లైట్ కలర్లో ఉంది. ఆ డార్క్ కలర్గా ఉన్న పాము ఏం చేసింది, ఎగిరి కింద పడింది. కింద పడి నా చుట్టూ తిరుగుతూ ఉంది. అయితే నేను ఈశ్వరునికి మొక్కుకున్నా, ఏమని, ఈశ్వర నేను ఇప్పుడే పడుకొని లేచాను, ఇంకా నేను అసలు ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, నేను శుద్ధిగా లేను అసలు, ఇది నన్ను <clears throat> తాకడానికి వస్తుంది, నన్ను తాకనీయకు, ఇది నీ పామే కదా, దీన్ని నువ్వు కంట్రోల్ చెయ్యి అని చెప్పి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటున్నా. అదేం చేసింది, నన్ను ఎలాగైనా తాకాలి అనే ఉద్దేశంతో నా చుట్టూ తిరుగుతుంది. చుట్టూ ప్రదక్షిణ చేస్తాం కదా గర్భగుడి చుట్టూ, అలా నా చుట్టూ తిరుగుతూనే ఉంది. నేను ఈశ్వరుడికి మొక్కుకున్నా, ఈశ్వర నన్ను తాకనీయకు, ఎందుకంటే నేను పరిశుద్ధంగా లేను, నేను నిద్రపోయి లేచాను, స్నానం కూడా చేయలేదు అని చెప్పి ఆ ఈశ్వరునికి చెప్తే అది అలా మాయమైపోయింది. మాయమైపోయింది. సరే అని చెప్పి ఇంకో పాము పైన అలాగే ఉంది. ఆ దేవుడి గూట్లో ఇంకో పాము అలాగే చెంగు చెంగుని ఎగురుతూ ఉంది. నా ముందు ఒక అమ్మాయి నిలబడింది. చాలా విచిత్రమైన విషయం ఇది. నా ముందు ఒక అమ్మాయి నిలబడింది. ఆ అమ్మాయి ఎవరు అంటే పాస్ట్లో అది నేనే, చిన్నతనంలో అది నేనే, ఇప్పుడు పెద్దతనంలో ఇక్కడ నేను అంత ఈ స్వప్నాన్ని, ఈ స్వప్న దృశ్యాన్నంతా నేను చూస్తూ ఉన్నాను. నా ముందు నా పాస్ట్లో ఉన్న నేను నిలబడి ఉన్నాను. చాలా విచిత్రంగా అనిపించింది నాకు. అయితే ఆ అమ్మాయికి చెప్పాను, అమ్మాయి దూరం జరుగు, అది మీదకి ఎగురుతుంది అని చెప్పా. నేనన్న మరుక్షణమే అదేం చేసింది, చంగుమని ఎగిరి నాకు ఇలా ఇక్కడ నుంచి ఇలా గొంతుకు అతుక్కుపోయింది. నాకు ఒళ్ళు జలధరించినట్టు అయింది. అప్పుడు ఏం చేసా, కాసేపటికి అమ్మా ఇది తీయమ్మా అని చెప్పి అనంటే ఇలా ఇలా తీస్తే దాంట్లో ఏం లేదు అసలు, జస్ట్ పాము యొక్క పొర ఎలా ఉంటుందో అలా ఉంది. దానిలోని జీవమంతా కూడా నాలో నిండి ఆ పాము యొక్క శరీరం మాత్రం ఇలా బయటకు వచ్చింది నిర్జీవంగా. ఇది నేను కన్న కల. ఒక్కో కళ కన్న తర్వాత అది ఎంత ఆశ్చర్యానికి, భక్తి పారవస్యానికి గురి చేస్తుంది అంటే దాన్ని అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఇలా ఎన్నో స్వప్నాలు నా జీవితాన్ని ఎంతో ఆనంద పరవశం చేశాయి. అంతా కూడా పరమేశ్వరుని యొక్క కృప తప్ప ఇంకొకటి లేదు. ఇలా మీకు ఏవైనా ఇట్లాంటి అనుభూతులు, అనుభవాలు, స్వప్న దర్శనాలు కలిగి ఉంటే తప్పకుండా కమెంట్లో షేర్ చేయండి. Thank you so much అందరికీ. ఎంతో శ్రద్ధగా, ఎంతో భక్తితో, ఓపిగ్గా నా ఈ స్వప్న దర్శనం గురించి చెప్పిన విషయాన్ని విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.